అన్న, అందరికీ నమస్తే. I respect your time. అందరు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు. Thank you. Investigation జరుగుతోంది, మీ అందరికీ తెలుసు. విషయం కోర్టులో ఉంది. సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడడం అన్అఫీషియల్ అవుతుంది. ఆ విషయం నాకంటే బాగా మీకే తెలుసు. సో డెఫినెట్గా మేము ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేస్తున్నాము. చట్టాల మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా కల్ప్రిట్స్ని పట్టుకోవడంలో నేను ఎంతవరకు సాయం చేయగలను అంతవరకు డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. Thank you.
Betting
betting apps promotion విషయంలో ఏం చెప్తారు?
Thank you. ఇప్పుడు నేను ఏది మాట్లాడినా అది ఇల్లీగల్ అవుతుంది.
బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అంటే ఏమైనా మెసేజ్ ఇస్తారా ఇప్పటి వరకు ఈ ప్రమోషన్ మీద?
డెఫినెట్గా ఇది తప్పు. అండ్ ఆ కుటుంబాలకు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోటు ఎవరు తీర్చలేనిది. ఇంకా ముందు ఇలాంటివి ఏమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా చెప్తున్నాను.
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ ఏమైనా అడిగారా?
మరుగుతుంది బాగానే, బాగా డాబర్ మ్యాన్ కన్నా బాగా రాడ్ బిగ్ బుల్ అని ఉంటుంది కుక్క తెలుసా, దానికన్నా బాగానే మరుగుతుంది, అందుకని చెప్పి ఇచ్చినారు.
ఓకే.
నో వరీస్, బాగానే మరుగుతుంది.
సో ఈవిడ చేసిన కష్టం అంతా ఆయన కళ్ళల్లో పడ్డానికే.
ఎవరు ఎవరు
శ్యామల గారి కష్టం.
ఏ ఊరు మామదా?
ఏం నాదా?
ఏ ఊరు అంట? నీది కాదు, ఆమెది.
ఆవిడది నాకు తెలీదు.
ఉండేది ఏడామా?
హైదరాబాద్.
ఉండేది హైదరాబాద్లో. ఆ రాష్ట్రంలో జరిగేటి ఏం బొక్క తెలుస్తుంది అనుకో, లేదంటే ఏమన్నా ఏం షాడో ఏమన్నా ఆంధ్రాలో పెట్టొచ్చిందా? వాళ్ళు చూసి ఆడ షాడో చూసి చెప్తా ఉంటే ఇంక తెలిసేదానికి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుంది, రాష్ట్రంలో పాలన ఏ విధంగా ఉన్నది, రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారని చూసిన పాపాను బారు. గొట్టాలు ఎత్తుకోవచ్చు, మైకులు ఎత్తుకోవచ్చు, ముందు పక్క పెడితే ఓమని గెజ్జలు ఎగురుతా మాట్లాడతారు. అంతకు మించి తప్ప ఏముండదు. ఈ శ్యామల anchor shyamala కన్నా ఆంధ్ర రాష్ట్రంలోకి రాకంటా ఉంటే ఇంకో 2 సీట్లు అన్నా వచ్చు మాకు. ఆ వంగాగీత గెలుచాదు, వంగాగీత గెలుచాదు, వంగాగీత గెలుచాదు అని వంగాగీత నాకిచ్చింది నేల. ఆ ఉండే టెంకాయ చెట్లు అవన్నీ అమ్ముకొని ఇక్కడ డబ్బులు పంచింది పిఠాపురంలో. ఎవరు? వంగాగీత. ఈరోజు వంగాగీతకి ఛార్జీలకి డబ్బులు లేవు. ఎవడు మా అన్న రూపాయి ఇచ్చాడా? శ్రీవారు ఉండిలో వేసింది మళ్ళీ వెనక్కి తీసుకుంటావు నువ్వు. మా అన్నది కూడా అంతే పరిస్థితి. వన్స్ ఇయటమే కానీ ఆయన ఎక్కడి నుంచి తిరిగి ఇయటమే ఉండదు. ఆ యాంకర్ శ్యామలాకి ఏదో ఫ్లాట్ ఒకటి ఇచ్చినారు, ఏదో ఒక మంచి విల్లా ఒకటి ఇచ్చినారు, వాళ్ళ మొగుడిది ఏదో ల్యాండ్ సెటిల్మెంట్, ఇంకోటి ఏదో డబ్బులది ఏదో సెటిల్మెంట్ ఉంటే ఏదో క్లియర్ చేశారని చెప్పి నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ ఉంటే ఎవడేడ చేతులు కట్టుకొని ఎవరు కూర్చోరు. ప్రజాస్వామ్యంలో ఉన్నావు అనేది ఒకరు గుర్తు పెట్టుకొని మాట్లాడాలా.
సో ఇందాక మీరు అన్నట్టు కుక్కకు బిస్కెట్లు వేసినట్టు ఒకటి ఇచ్చి మొరగమని వదిలేస్తారు.
అంతే, ఇంకేం దాంట్లో ఏమి దానికి ఏమి జీతభత్యాలు ఏమన్నా ఇచ్చారనే ఇలా ఎలక్షన్ టైంలో నాకు 5 ఏళ్ళు మరగాల్సిందే ఇంకా.
సో ఈ జనాలు మొత్తం 2029 వరకు కూడా ఉంటారన్న నమ్మకాలు ఏం లేవైతే.
ఎవరు
ఈ బ్యాచ్ ఎంత, ఈ పేటిఎం బ్యాచ్ ఎంత?
ఎవరు ఉండరు, ఒకరొకరే పోతారు. ఎవడున్నా ఎవడు పోయినా అన్నకు నేనుంటా చాలు.